హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మునాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Maruti Suzuki Ertiga ZDI variant అయితే తీసుకురావడం జరిగింది. టాప్ ఎండ్ వేరియంట్ అయితే తీసుకురావడం జరిగిందండి. ఈ కారు తెలంగాణ కారు, ఓన్లీ తెలంగాణ మిత్రులకు మాత్రమే ఉపయోగపడిద్ది. ఖమ్మం రిజిస్ట్రేషన్ కారు అండి. ఓనర్ కూడా ఖమ్మమే. ఈ కారు మన Pvc Munna Vehicles అనే కారు బజార్లో అయితే ఉంది. ఈ కారుని ఎక్కడికైనా సీసీ తీసిస్తాను. తెలంగాణలో చూసుకున్నట్లయితే నేమ్ ట్రాన్స్ఫర్ చేసుకోవడానికి కేవలం 2500 రూపాయలు ఖర్చు అయితే వచ్చింది. ఈ కారుకి లోన్ కూడా దాదాపుగా 4 లక్షల రూపాయల దాకా లోన్ అయితే వస్తుందండి. లోన్లో కావాలన్నా కూడా మేము లోన్ కూడా ప్రొవైడ్ చేయడం అయితే జరిగింది. మన కార్ బజార్ చూసుకున్నట్లయితే తెలంగాణ స్టేట్ ఖమ్మం బైపాస్ రోడ్లో వాసిరెడ్డి కళ్యాణ మండపం పక్కన కార్ బజార్ అయితే ఉంది. ఆంధ్రప్రదేశ్ తెలంగాణ అయ్యి ఉంటే మాత్రం మీరు రెండు తెలుగు రాష్ట్రాలు ఎవరైనా కార్లు అమ్ముకోవాలనుకుంటే మన దగ్గరికి తీసుకొచ్చి పెడితే వీడియో తీసి అమ్మి మీ మనీ మీకు ఇచ్చేసి నేను కొంత కమిషన్ తీసుకోవడం జరిగింది. Maruti Suzuki Ertiga ZDI variant అండి. 2015 కారు, 2030 దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉందండి. ఈ కారు ఇప్పుడు వరకు తిరిగిన రీడింగ్ చూసుకున్నట్లయితే 1,52,000 కిలోమీటర్లు తిరిగిందండి. జెన్యూన్ రీడింగ్ అండి. డీజిల్ కార్ అండి, మాన్యువల్ గేర్స్ అండి. ఓనర్ చూసుకున్నట్లయితే సెకండ్ ఓనర్ కార్ అండి. కండిషన్ విషయంలో చూసుకున్నట్లయితే ఇంజన్ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. గేర్ బాక్స్ కానీ సస్పెన్షన్ పర్ఫెక్ట్ కండిషన్లో అయితే ఉందండి. అలాగే టైర్స్ చూసుకున్నట్లయితే కారుకున్నటువంటి 4 టైర్స్ కూడా దాదాపు 80% అయితే ఉన్నాయి. స్టెప్నీ 70% అయితే ఉంది. టాప్ ఎండ్ వేరియంట్ కాబట్టి ఎలై వీల్స్ అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే ఏసీ మంచి వర్కింగ్లో ఉంది. రియర్ ఏసీ వెంట్స్ కూడా మంచి వర్కింగ్లో అయితే ఉన్నాయి. మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉందండి. పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ ఉన్నాయి. 4 పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. సింగిల్ కీ అయితే అవైలబుల్గా అయితే ఉందండి. సేఫ్టీ పరంగా 2 ఎయిర్ బ్యాగ్స్ అయితే ఉన్నాయి. అలాగే ఏబిఎస్ అయితే ఉంది. సీట్ కవర్స్ 100కి 70 నుంచి 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే వైట్ కలర్ కార్ అండి. ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. కార్తో వచ్చిన డోర్లు గ్లాసులు అంతే ఉన్నాయండి. ఇక అక్కడక్కడ కాకపోతే డెంట్స్ అయితే ఉన్నాయి, అయితే కామన్ అండి. అది పెద్ద విషయం కూడా కాదు. ఒక 4-5 వేల రూపాయలు 6,000 రూపాయలు ఖర్చు పెడితే ఆ డెంట్స్ కూడా రిమూవ్ చేయొచ్చు. డెంట్స్ అనేవి ఒక 4-5 చోట్ల అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా పిల్లర్స్ చూసుకున్నట్లయితే లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి 4, 4, 8 పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. డోర్ పేస్టింగ్ కానీ బాడీ పంచింగ్ పర్ఫెక్ట్గా ఉంది. రూఫ్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కింద బాడీ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే బ్యాక్లో డిక్కీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డిక్కీ డోర్ కానీ బూట్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఫ్రంట్ పొజిషన్ చూసుకున్నట్లయితే యాప్రాన్స్, లెగ్స్, రేడియేటర్ పట్టి పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ఫ్రెండ్స్, ఇన్సూరెన్స్ చూసుకున్నట్లయితే ఈ కారుకి ప్రస్తుతానికి ఇన్సూరెన్స్ అయితే లేదండి. మీరు ఎవరైతే కారు కొనుక్కుంటారో కొనుక్కున్న వాళ్ళు ఇన్సూరెన్స్ కట్టుకోవాల్సి ఉంటుంది. ఈ కారు ధర 5,80,000 రూపాయలుగా కారు ఓనర్ గారు చెప్తున్నారు. కారు ధర 5,80,000 రూపాయలు కారు ఓనర్ గారు చెప్తున్నారు. ఫిక్స్డ్ రేట్ కాదు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కింద టైటిల్స్లో ఉన్నటువంటి నెంబర్స్కి అయితే కాల్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి మన యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చలో వచ్చేయండి. ఫ్రెండ్స్ చూడొచ్చండి, Maruti Suzuki Ertiga ZDI variant. Front bonnet పర్ఫెక్ట్గా ఉంది. హెడ్ ల్యాంప్ చూసుకున్నట్లయితే 100కి దాదాపుగా 80% హెడ్ ల్యాంప్స్ అయితే ఉన్నాయి. అలాగే బంపరు, గ్రిల్లు పర్ఫెక్ట్గా ఉంది. ఎల్ఈడి లైట్స్ అయితే ఉన్నాయండి. అలాగే చూడొచ్చు కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. లైట్గా డెంట్స్ అయితే ఉన్నాయండి.
సెకండ్ హ్యాండ్ కార్ అన్న తర్వాత, లోకల్ కార్లు అన్న తర్వాత కామన్ అండి. అలాగే టైర్స్ 80-90% టైర్స్ అయితే ఉన్నాయి చూడొచ్చు. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ చూడొచ్చు, పర్ఫెక్ట్గా ఉంది. అలాగే డోర్ పేస్టింగ్ చూడొచ్చు, పర్ఫెక్ట్గా ఉంది. అలాగే టైర్ 80-90% టైర్ ఉంది. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కారు యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. వెనకాల టైల్ ల్యాంప్స్, బంపరు, డిక్కీ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. మైనర్ స్క్రాచెస్ అయితే ఉన్నాయి. అలాగే వాషర్ విత్ వైపర్ డిఫాగర్ అయితే ఉంది. అలాగే రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. లగేజ్ క్యారియర్ కూడా అయితే ఉందండి. అలాగే చూడొచ్చు, బూట్ స్పేస్ కూడా స్పేషియస్గా అయితే ఉంటుందండి, చూడొచ్చు. అలాగే ఎక్కడ బాడీ పంచింగ్ కానీ పేస్టింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. స్టెప్నీ చూసుకున్నట్లయితే ఒక 70% స్టెప్నీ టైర్ అయితే ఉందండి, చూడొచ్చు. అలాగే చూసుకున్నట్లయితే కారు యొక్క రైట్ సైడ్ లుక్ చూడొచ్చండి. కారు యొక్క రైట్ సైడ్ లుక్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. ఇక మైనర్గా చిన్న చిన్న డెంట్స్ అయితే ఉన్నాయి, అయితే కామన్ అండి. అలాగే టైర్స్ చూసుకున్నట్లయితే 80% టైర్స్ అయితే ఉన్నాయి. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. 80-90% టైర్స్ ఉన్నాయి. సీట్ కవర్ చూసుకున్నట్లయితే ఒక 70 నుంచి 80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. రియర్లో ఉన్నటువంటి ఏసీ వెంట్స్ మంచి వర్కింగ్లో ఉన్నాయి, చూడొచ్చు. థర్డ్ రో సీట్లు కూడా పర్ఫెక్ట్గా ఉన్నాయి, చూడొచ్చు. అలాగే డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. 4 పవర్ విండోస్ కూడా వర్కింగ్లో ఉన్నాయి. సీట్ కవర్ చూసుకున్నట్లయితే ఒక 70-80% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. సేఫ్టీ విషయంలో 2 air bags, ABS, reverse camera, 2 air bags ఉన్నాయి. అలాగే ABS అయితే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది. కీ చూసుకున్నట్లయితే సింగిల్ కీ అయితే అవైలబుల్గా అయితే ఉంది, ఒకసారి చూడొచ్చు. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. స్టీరింగ్ నాయిస్ కూడా ఏం లేదు, చాలా స్మూత్గా అయితే ఉంది. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ అయితే ఉన్నాయి. 1,53,000 కిలోమీటర్లు తిరిగింది. జెన్యూన్ రీడింగ్. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదండి. డాష్ బోర్డ్ లుక్ చూడొచ్చు. Music system working, AC working, gears కూడా స్మూత్గా పడుతున్నాయి. గేర్ షిఫ్టింగ్లో కూడా ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. రూఫ్ మొత్తం పర్ఫెక్ట్గా అయితే ఉందండి. 4 పవర్ విండోస్ వర్కింగ్లో అయితే ఉన్నాయండి. అలాగే చూసుకున్నట్లయితే 90 నుంచి 100% టైర్ ఉంది. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇంజన్ యొక్క నాయిస్ సైలెంట్గా అయితే ఉంది. ఇంజన్ హెడ్ నుంచి ఎటువంటి ఆయిల్ లీకులు అయితే లేవండి. అలాగే ఇంజన్ ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ ఎటువంటి గ్యాస్ కానీ అయితే బయటికి రావట్లేదు. ABS అయితే ఉంది. అలాగే ఎక్సైడ్ కంపెనీ బ్యాటరీ అయితే ఉంది. అలాగే మొత్తం బానెట్ పేస్టింగ్ కానీ అలాగే రేడియేటర్ పట్టి కానీ పర్ఫెక్ట్గా అయితే ఉందండి. ఇంజన్ యొక్క నాయిస్ సైలెంట్గా అయితే ఉంది. 2015 Ertiga ZDI variant, 1,53,000 కిలోమీటర్లు తిరిగింది. Second owner car, single key అయితే ఉంది. ఈ కారు ధర 5,80,000 రూపాయలు, కొద్దిగా బార్గెనింగ్ అయితే ఉంది. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు PVC మున్నాని అందరికీ బాయ్, జై హింద్.